హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా అండి. ఇదిగోండి మార్నింగ్ ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇల్లు వాకిలంతా ఇలా నీట్గా శుభ్రం చేసుకున్నాను. ముందు మనం నిద్ర లేవంగానే ఫస్ట్ మెయిన్ వాకిలి కడిగి ఇల్లు ఊడ్చి తర్వాత ఎన్ని పనులైనా నిదానంగా చేసుకోవచ్చు. ఇల్లు ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలంటే మనం పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఎక్కడ వస్తువులు అక్కడైతే పెట్టేస్తారు కదా, అన్ని పనులు వంట పనులు క్యారేజ్ పనులు అయ్యాక మాత్రం ఇలా నీట్గా ఎప్పటికప్పుడు ఇల్లు క్లీన్గా చేసుకున్నామంటే ప్రతిరోజు అయితే ఇల్లు నీట్గా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నా కూడా కొంచెం ఓపిక చేసుకొని ఇలా చేసామంటే ఇల్లు ఎప్పుడూ అద్దంలా మెరిసిపోతూ ఉంటుంది. ఒకవేళ జాబ్కి వెళ్ళే వాళ్ళైతే వీక్లీ వన్స్ అయితే కొంచెం ఓపిక చేసుకొని ఇల్లు ఇలా క్లీన్ చేసామంటే చాలా బాగుంటుంది. ఎక్కడ వస్తువులు అక్కడ పిల్లలు అయితే హడావుడిగా తీసి పెట్టేస్తారు కదా, మనమైతే మళ్ళీ మనం ఎక్కడ ఉండాల్సినవి అయితే అక్కడ సర్ది పెట్టామంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి నేను మార్నింగ్ ఇలా పిల్లలకి వంట మధ్యలో ఇది బ్రేక్ అండి. పండగ మొన్న అయినట్టుంది కదా, అప్పుడు తేగల సీజన్ కూడా అయిపోవచ్చింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఫ్లవర్ వాజులు ఇలా తలుపులు ఇవైతే అక్కడక్కడ మనకు కంటికి కనిపించకుండా సన్నగా దుమ్ము అయితే పడుతుంది కదా, మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసామంటే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. గెస్ట్లు వచ్చినప్పుడు ఏదో హడావిడిగా అయితే అప్పుడు సర్దాల్సిన అవసరం ఉండదు. అయినా గెస్ట్ల కోసము ఎవరి కోసమో కాదు కదండి, మన ఇల్లు మనం ఎప్పుడూ నీట్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది కదా. తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను శుక్రవారం కదా, ఈరోజు అమ్మవారికి నైవేద్యం పాయసం అయితే చేద్దాం అనుకున్నాను. తర్వాత ఇదిగోండి గడపకి పసుపు అయితే ఇలా రాశాను. అది కాకుండా పెద్దవాళ్ళు అంటారు కదా, గడపకు పసుపు రాస్తే ఇంట్లో వైరస్ బ్యాక్టీరియా రాదని. మనం పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడైనా పాటిస్తే మంచిది కదా. ఇదిగోండి తర్వాత అమ్మవారికి పూజ అయితే ఇలా చక్కగా చేసుకున్నాను. ప్రతి శుక్రవారం అయితే నేను ఈ విధంగా ఇలా అమ్మవారిని పెట్టి ఇలా దీపాలు వెలిగించి పూజ అయితే చేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈరోజు వచ్చేసి ఇది పచ్చెనగపప్పు, ఇది తింటారు కదా సీమ వంకాయ, ఆ కర్రీ అయితే తయారు చేద్దాం అనుకున్నాను. మొన్న కూరగాయలకి వెళ్ళినప్పుడైతే అవైతే తీసుకొచ్చాను. చూడండి ఫ్రిడ్జ్లో అయితే కమలాకాయ పెట్టాక గడ్డ అయితే అయిపోయింది. సీజనబుల్ ఫ్రూట్స్ అయితే సీజన్ ఉన్నప్పుడే పిల్లలకైతే పెట్టాలి. జలుబు అవి అంటాం కదా, అవేం కాకుండా పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఇది మా బాబా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డగా అయిపోయింది. తర్వాత నేను బయట అయితే ఉంచాను. ఇదిగోండి ఇదిగో సీమ వంకాయ.
దీన్ని బెంగళూరు వంకాయ అని కూడా అంటారు. ఇది వచ్చేసి పెసరపప్పులో వేసుకొని పప్పు చేసినా చాలా బాగుంటుంది. అయితే నేను వచ్చేసి పచ్చెనగపప్పు వేసి ఈరోజు మసాలా కర్రీ అయితే తయారు చేద్దాం అనుకున్నాను. మామూలుగా ఈ కూర చాలామంది కొంతమందికి అయితే తెలిసి ఉండదు కదా, తెలుసున్నా పెద్దగా అయితే వాడరు. మనం పిల్లలకి అన్ని కూరగాయలు అవైతే అలవాటు చేయాలండి. ఇది వద్దు అది వద్దు అనకుండా పిల్లలే కాదు పెద్దలు కూడా అన్నీ అయితే ఇలా వండి పెట్టామంటే హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ముందుగా పచ్చిశనగపప్పు అయితే ఉడికించాం కదా. తర్వాత బాండల్లో ఇలా ఆయిల్ అయితే వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చిటికెడు పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మసాలా కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మసాలాలో ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఏ కర్రీ అయినా. ఇప్పుడు ఇందాక మనం తరిగించాం కదా సీమ వంకాయ ముక్కలు, ఏవైతే ఇలా వేసుకోవాలి. ఇవి ముక్కలు కాస్త గట్టిగానే ఉంటాయి. తర్వాత మనం వాటర్ వేసామంటే మెత్తగా అయిపోతాయి. మామూలుగా కొంతమంది గట్టిగా ఉన్నాయి కదా అని ముందుగా అయితే కుక్ చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు. నేను మాత్రం అయితే డైరెక్ట్గా అయితే వేసాను. తర్వాత చూడండి, పచ్చిశనగపప్పు కూడా ఇందాక మసాలాలోనే వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే వేసుకోవాలి. ఇది మసాలా కర్రీ కదా, దబ్బలు ఉడికేంత వరకు వాటర్ వేసినా పర్వాలేదు, ఎక్కువ వాటర్ అయితే తీసుకోదు. ఇలా బాగా మిక్స్ చేశాక కొంతసేపు అయితే మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత అయితే ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం బాగా మళ్ళీ ఇంకొకసారి అయితే ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇదిగోండి, వండేటప్పుడు ఫ్లేవర్ కూడా మసాలా కర్రీ కదా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా కొత్తిమీర అయితే చల్లుకోవాలి. ఏ కర్రీకైనా కొత్తిమీర వేసామంటే ఫ్లేవర్తో కర్రీకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి సీమ వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి కొంచెం రసం పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పని అంతా అయ్యాక కాఫీ అయితే తాగేసాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, మా పాప స్కూల్కి హడావుడిగా మ్యాగీ అయితే చేసుకుంటుంది. ఇలా మ్యాగీలు పిల్లలకి అలవాటు చేసామంటే వాళ్ళు ఏ టిఫిన్ తినడానికైతే ఇష్టపడరు. మనం ఏదైనా పిల్లల విషయంలో చాలా కేరింగ్ అయితే ఉండాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.